Apple vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి బీట్రూట్ కర్రీ అండి. బీట్రూట్ కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు బీట్రూట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కారం, పసుపు, ఉప్పు, పల్లీలు, మసాలా, కొత్తిమీర. ఓకే అండి, ప్రిపరేషన్ చేద్దాం. జీలకర్ర, ఆవాలు కూడా తీసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ వేడైనాక జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాక పల్లీలు, ఆనియన్, ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాక అవి మంచిగా గోలాలండి. గోలిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం చెప్పడం మర్చిపోయాను. అవి గోలిన తర్వాత కొంచెం అల్లం, కొంచెం పసుపు, ఒకసారి పసుపు అల్లం వేసుకున్నాక కలబెట్టాలండి. ఒక టూ ఒక వన్ మినిట్ వరకు పచ్చివాసన, అల్లం పచ్చివాసన పోయిన తర్వాత బీట్రూట్ వేసుకోవాలి. బీట్రూట్ వేసుకున్నానండి. బీట్రూట్ మంచిగా కలుపుకోవాలి. బీట్రూట్ మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని ఆనియన్లో మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికేటట్టు మగ్గేటట్టు చూసుకోవాలి. మంచిగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి.
టూ మినిట్స్ అయ్యాక ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అది మంచిగా దగ్గర పడ్డాక కొంచెం సాల్ట్, కార్ తగినంత కారం, మసాలా వేసుకుంటే, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా దగ్గరికి ఫ్రై అయ్యాక తగినంత కారం ఫ్రై అయ్యాక తగినంత కారం వేసుకోవాలండి. మనకు టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఎవరికైనా బీట్రూట్ మామూలుగా అయినా జ్యూస్ తాగాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇలా మంచిగా ఫ్రై చేసుకొని చపాతీలో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కారం వేసుకున్నాక మంచిగా కలుపుకోండి. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేయండి. ఫైనల్గా మసాలా వేసేస్తున్నాను. మసాలా వేసుకోవాలి లాస్ట్లో. మసాలా వేసుకొని కలుపుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. ఫినిష్ అయిపోయిందండి. ఓకే అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.